అవమానపరిచిన రాహుల్, హిందూ మతాన్ని అవమానపరిచిన రాహుల్, హిందూ వ్యతిరేకి రాహుల్, హిందూ దేవుళ్ళను అవమానపరిచిన రాహుల్, హిందూ దేవుళ్ళను అవమానపరిచిన రాహుల్, హిందూ వ్యతిరేకి కాంగ్రెస్.
రౌండ్ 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 చేసుకోండి, రౌండ్ రౌండ్ అప్.
హిందూ దేవుళ్ళను అవమానపరిచిన రాహుల్, హిందూ వ్యతిరేక కాంగ్రెస్, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత.
పార్లమెంట్లో మొన్న మన రాహుల్ గాంధీ గారు సిగ్గు లేకుండా మన దేవుణ్ణి చూపిస్తూ, మీ దేవుళ్ళకంతా ఆయుధాలు ఉన్నాయి, మీరే ద్రోహులు, మీరే ఎక్కువగా టెర్రరిస్ట్ లాగా ఉంటారు, మీరే అరాచకాలు సృష్టిస్తారు, క్రిస్టియన్లు మంచోళ్లే, వాళ్ళు శాంతి కాముకులు, ముస్లింలు మంచోళ్లే వాళ్ళింటిగా, ముఖ్యంగా హిందువులే అని హిందూ దేశంలో ఉండి హిందూ దేశంలో బ్రతుకుతూ ఇటలీ సంస్కృతి సాంప్రదాయాల్ని ఇక్కడ మన మీద ప్రయోగాలు చేస్తున్నారు. ఈ యొక్క ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి మాత్రమే ఇలాంటి గౌరవ మర్యాదలైన లీడర్షిప్ ఇవ్వాలని తప్ప ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్లకు ఈ లీడర్షిప్ ఇచ్చే దానివల్ల మన హిందూ సాంప్రదాయం మంట కలిసిపోతుంది, భారతదేశ గౌరవ మర్యాదలు కూడా మంట కలిసిపోతున్నాయి. భారతదేశం కాదు, ఇక మీదట దీన్ని హిందుస్థాన్ అని పిలవాలి. అదే కాకుండా ఎవరెవరైతే స్వాతంత్ర పోరాటంలో మనకు సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా భాగాలు భాగాలుగా ముక్కలు ముక్కలుగా ఇచ్చేశారు. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ తనివి తీరకుండా ఈ కాంగ్రెస్ వెధవలు కేరళలో కూడా మాకు సపరేట్గా దేశం కావాలంటే దాన్ని ఇవ్వడానికి కూడా రెడీ అవుతా ఉంది. ఇంతేకాదు, ఈ చేతగాని రాహుల్, రాహుల్కి వన్ టూ త్రీలు కూడా జాతిగా వీడు ఎక్కడెక్కడ యూనివర్సిటీలు చదివి వచ్చానని భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ భారత సంస్కృతి సాంప్రదాయాలను మంటగలుస్తున్నాడు. కాబట్టి ఇతని గురించి ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది. ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడ పుట్టిన వాడు తప్ప వేరేవాడు లీడర్ కావడానికి వీల్లేదు. మన రాహుల్ గాంధీ చేసే కార్యక్రమాలన్నీ హిందూ వ్యతిరేక కార్యక్రమాలు. అతను తలసరి ఆదాయం అంటాడు.
ఇప్పుడు తలసరి ఆదాయం మన సారికి పది కోట్లు ఉంది, నా దగ్గర పది రూపాయలు ఉందంటే ఆయన ఆదాయం తెచ్చి అందరికీ పనిచేస్తూ ఉంటాడు. వీని అబ్బ సొత్త పంచడానికి భారతదేశం వీని అబ్బ సొత్త, వీడు వాని అబ్బ చేస్తే వాని తాత చేస్తే వందల పొద్దుకి ఎకరాలు పెట్టి సమాధులు కడతారు. మన ఆంధ్రుల ఆరాధ్యుడు పివి నరసింహారావు గారు చనిపోతే ఢిల్లీలో వేయనీయకుండా హైదరాబాద్కు తరలించారు బలింతంగా. ఢిల్లీలో చనిపోయిన మన నరసింహారావుకి మూడు అడుగులకు ఆరు అడుగుల స్థలం లేదంటే ఏమి ఢిల్లీ ఏమైనా వీడి అబ్బ సొత్తా వాని అబ్బ సొత్తా? కనీసం మన మనుషులు కూడా, మన తెలుగు వాళ్ళు కూడా, హిందువులు కూడా యోచన చేయకుండా నీచమైన కార్యక్రమం బలింతంగా హైదరాబాద్కు పంపించేశారు. హైదరాబాద్కు పంపిన నరసింహారావు గారి మృతదేహం సంపూర్ణంగా కాలేదు. కుక్కలు చించుకుపోతే మీలాంటి న్యూస్ రిపోర్టర్లు పోయి అయ్యా ఆ దేహం ఇలా కుక్కలు తింటున్నాయని కంప్లైంట్ ఇస్తే అప్పుడు మళ్ళా పరిగెత్తిపోయి మళ్ళా దాన్ని ఉడజేసి కాల్చారు. ఇంత నీచమైనటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ కాంగ్రెస్ను సమూలంగా పాతాళానికి తొక్కేయాలి. వాస్తవానికి కాంగ్రెస్ అనే పదం మంది కాదు. ఈ వెధవలు దాన్ని పట్టుకొని పండగ చేసుకుంటున్నారు, పబ్బం గడుపుకుంటున్నారు అంతే. కాంగ్రెస్ అనే పదమును పాతాళానికి తొక్కేంత వరకు మనం నిద్రపోకూడదు. హిందుస్థాన్ బోలో భారత్ మాతాకే. హిందూ ద్రోహి రాహుల్ ద్రోహి.